ప్రభునందు ప్రియ ఎర్రంపేట గ్రామ ప్రజలకు ప్రభువైన యేసు క్రీస్తు వారి నామములో శుభాభివందనాలండి. ఇలా అనేక దూర ప్రాంతాల నుంచి అనేక మంది దైవజనులు కలిసి మీ ప్రాంతానికి రావడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉన్నది. మీ అందరికీ కూడా దేవుని ప్రేమను గూర్చిన మాటలను తెలియజేయడానికి వచ్చి ఉన్నాము. దయచేసి మా మాటలను కొంచెం సేపు మీరు శ్రద్ధతో వినాలని ఆశపడతా ఉన్నాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తా ఉన్నది, దేవుడు సెలవిచ్చిన మాట, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడండి. అవును, ఈ లోకములో శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ చూపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అంటే అది దేవుడు మాత్రమే. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ కూడా మనకున్న అందాన్ని బట్టి, డబ్బును బట్టి, లేదా మనకున్న పలుకుబడిని బట్టి, రకరకాల స్థితిగతులను బట్టి ఆధారపడి ఉంటుందండి. బైబిల్లో యోబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. మరి ఆయనకి డబ్బున్నంతసేపు కూడా అందరూ చుట్టాలే, అందరూ బంధువులే, అందరూ స్నేహితులే, మరి అందరూ కూడా తన యొక్క సంతోషంలో పాలు పంపులు పొందుతూ ఉండేవారు. కానీ ఒక రోజు వచ్చింది, యోబుకి తాను కలిగి ఉన్న సమస్తము కూడా కోల్పోయాడు. మరి ఈ లోక ప్రేమలన్నీ కూడా మరి ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాయండి. ఎందుకు అంటే ఆయన ఒంటరిగా మిగిలిపోయాడు. మరి తన దగ్గర డబ్బు లేదు, అందము లేదు, మరి తన దగ్గర చెప్పుకోవడానికి ఏమీ కూడా లేదు. మరి కట్టుకున్న భార్య కూడా అన్నది ఒక మాట, ఇంకెందుకు నీవు చచ్చిపో అని. చూసారా ఎంత దారుణమో! ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ అటువంటివే. అయితే మరి దేవుని ప్రేమ ఎంత గొప్పది అనంటే, మరి యోబు దేవుని యందు విశ్వాసం ఉంచాడు గనక మరి తాను కోల్పోయిన వాటన్నిటినీ కూడా దేవుడు రెండింతలుగా తిరిగిచ్చాడండి. ఎందుకంటే ఆయన కలిగి ఉన్న ప్రేమ మనకున్న డబ్బును బట్టు, మనకున్న అందాన్ని బట్టు, మనకున్న స్థితిని బట్టు ఆధారపడేది కాదు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. కాబట్టి యోబుని ఆయన రెండింతలుగా దీవించాడు. మళ్ళీ ఈ లోక ప్రేమలన్నీ కూడా యోబును వెతుక్కుంటూ వచ్చాయి. మరి బంధువులు, స్నేహితులు అందరూ కూడా బంగారు ఉంగరాలు పట్టుకుని మరి ఆ యోబును చూడడానికి వచ్చారు. చూసారా ఎంత నటన ఈ లోకంలో! మరి దేవుని ప్రేమ మరి మీరు ఖచ్చితంగా గుర్తించాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా దేవుని ప్రేమను గుర్తెరగాలి. దేవుడు మనకి తినడానికి ఆహారం ఇచ్చాడు, తాగడానికి నీటినిచ్చాడు, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చాడు, ఉండడానికి ఇంటినిచ్చాడు, సమస్తాన్ని కూడా సమకూర్చాడు. మనం ఈ లోకంలోనికి రాకమునుపే మన కొరకు ఆకాశాన్ని, భూమిని, సూర్య చంద్ర నక్షత్రాల్ని, చెట్లని, జంతువుల్ని, పక్షుల్ని అన్నిటినీ కూడా సమకూర్చాడు. మనం ఈ లోకానికి వచ్చిన తర్వాత వచ్చాయా? మనం రాకముందు ఇవన్నీ కూడా ఉన్నాయా? మనం రాకముందే ఉన్నాయండి. మరి మనకి వెలుగునివ్వడానికి సూర్యుని దేవుడు సిద్ధపరిచాడు. రాత్రి సమయంలో వెలుగునివ్వడానికి చంద్రుని దేవుడు సిద్ధపరిచాడు, నక్షత్రాన్ని సిద్ధపరిచాడు. మరి మనం ఈ లోకానికి వస్తే మరి మనకి ఆకలి వేస్తుంది కనుక ఆహారాన్ని ముందుగానే సిద్ధపరిచాడు. మరి మనం ఈ లోకంలోనికి వస్తే మనకి దాహం వేస్తుంది కనుక మరి దాహానికి నీటిని ముందుగానే సిద్ధపరిచాడు.
అంత గొప్ప కృప కలిగిన ప్రేమ కలిగిన దేవుడు నిత్య జీవాన్ని కూడా ఉచితంగా ఇచ్చాడండి. అదేంటండి నిత్య జీవం? అవును, నిత్య జీవము అనంటే దేవునితో యుగ యుగాలు శాశ్వతముగా ఉండేటువంటి గొప్ప భాగ్యం. ఆనందముతో, సంతోషముతో, రోగము, వ్యాధి, లేమి, మరణము లేనటువంటి ఒక గొప్ప ధన్యకరమైన ఆ యొక్క స్థితిని దేవుడు మానవాళికి ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. అదేంటండి పాస్టర్ గారు, మరి మానవుడు మరి మరణించిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళడా అని మీరు అడిగినట్లయితే వెళ్ళడండి. ఎందుకంటే బైబిల్ చెప్తా ఉన్నది, లోకములో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను అనగా పరలోకానికి వెళ్ళేటువంటి భాగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. ఎందుకొరకు అనంటే మనము దేవునికి విరోధముగా ఈ లోకములో జీవించడం వల్ల. దేవుడిచ్చేటువంటి శరీరం కావాలి, దేవుడిచ్చేటువంటి అన్నం కావాలి, కానీ ఆ శరీరాన్ని, ఆ అందాన్ని రకరకాల వాటికి మనం ఉపయోగిస్తూ ఉంటాం. దేవుడిచ్చినటువంటి శరీరాన్ని తాగుడుతో నింపుతా ఉంటాం, సిగరెట్ పొగతో నింపుతా ఉంటాం. భార్యకు చెందవలసిన శరీరాన్ని వేరే వేరే ఆ యొక్క స్త్రీకి ఇస్తా ఉంటాం. భర్తకు చెందవలసినటువంటి ఆ యొక్క దేహాన్ని పరాయి పురుషుడికి ఇస్తా ఉంటాం. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడు మనకిచ్చిన ప్రతి దానిని కూడా మనము దుర్వినియోగపరుస్తా ఉన్నాం. మానవుడు ఈనాడు చెడిపోయిన స్థితిలో ఉన్నాడు. అందుకే బైబిల్ చెప్తా ఉన్నది, లోకములో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని. అవునండి, ఈ లోకములో పాపము చేయని మనిషి ఎవడు? మరణమును చూడక బ్రతికే నరుడెవడండి? ఎవడు కూడా లేడు. మరి ఇటువంటి మానవుడు తోటి మానవుణ్ణి విడిపించలేని స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే ప్రతి మానవుడు కూడా పాపమునకు లోనై ఉన్నాడు, మరణానికి లోనై ఉన్నాడు. అందుకే దేవుడు అనుగ్రహించే మహిమని పోగొట్టుకుంటా ఉన్నాడు. ఇటువంటి చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మానవుణ్ణి ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ లోకములో తాను జరిగించిన ప్రతి చెడ్డ క్రియకి శిక్ష అనుభవించడానికి నిత్య నరకానికి వెళ్ళవలసినటువంటి మానవుణ్ణి ఆ నరకమనే ఘోరమైన అగ్నిగుండము నుంచి రక్షించడానికి, విడిపించడానికి, తనతో కూడా యుగయుగాలు కలిసి జీవించే గొప్ప భాగ్యాన్ని ఇవ్వడానికి ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడే కుమారుడిగా 2024 సంవత్సరాల క్రితము ఈ భూలోకానికి వచ్చాడండి, కన్యకైన మరియ గర్భము ద్వారా. ఆయన ఎవరు అంటే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. యేసు అనగా అర్థము రక్షకుడు. పాపము నుంచి రక్షించడానికి, శాపము నుంచి రక్షించడానికి, వ్యాధి నుంచి రక్షించడానికి, ఆఖరిగా నిత్య అగ్నిగుండమనే ఆ నరకము నుంచి మానవుడిని రక్షించడానికి రక్షకుడిగా వచ్చాడు. మరి ఎందుకు తల్లిదండ్రుల కలయిక ద్వారా ఆయన పుట్టలేదు అని మీరు అడగొచ్చు. అవునండి, మొట్టమొదటి మనుషుడైనటువంటి ఆదాము, అతని పక్కట మడుచు తీయబడిన భార్య అయిన హవ్వ, వీరిద్దరూ కూడా దేవుని యొక్క మాటను వ్యతిరేకించి వ్యతిరేకంగా జీవించడం వల్ల, వెళ్ళవద్దన్న మార్గంలో వెళ్ళడం వల్ల వారిలో ప్రవేశించినటువంటి ఆ పాపము ఈనాడు యావత్ ప్రపంచానికి సంక్రమించింది జన్మ ద్వారా. వారి నుంచి వచ్చిన ఈ యావత్ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి వారి ద్వారా వచ్చినటువంటి పాపానికి వాళ్ళు లోనయ్యారు.
మనం మన పిల్లలకి వారసత్వంగా దాన్ని ఇస్తా ఉన్నాం. అందుకే చిన్న పిల్లవాడు, వాడికి ఇంకా ఊహ కూడా రాదు సరిగ్గా, మరి స్కూలుకి కూడా వెళ్ళడు. ఏరా తీసేవా అంటే తీయలేదంటాడు, తిన్నావా అంటే తినలేదంటాడు, పగలగొట్టావంటే పగలగొట్టలేదంటాడు. ఆ అబద్ధాన్ని ఎవరు నేర్పించారు? మానవుడు సత్యవంతుడు కదా. ఎందుకంటే మానవుడు దేవుని యొక్క పోలిక. జంతువు దేవుని పోలికలో లేదు, చెట్టు దేవుని పోలికలో లేదు. ఈ లోకంలో ఉన్న సృష్టి ఏది కూడా దేవుని పోలికలో స్వరూపంలో తయారు చేయబడలేదని బైబిల్ చెప్తా ఉన్నది. అన్నిటినీ నోటి మాటతో కలుగు చేసిన ఆ దేవుడు మానవుణ్ణి మాత్రమే తన పోలికలో తన స్వరూపంలో తయారు చేశాడు. పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, పవిత్రుడిగా తయారు చేశాడు. మరి అటువంటి మానవుడు ఈనాడు నీతి తప్పి తిరుగుతా ఉన్నాడు. ఎక్కడ చూసినా దొంగతనాలు, మానభంగాలు, హత్యలు చెప్పుకుంటూ పోతే మానవుడు చెయ్యని పని అంటూ కూడా ఏది కూడా లేదండి. అటువంటి స్థితిలో ఉన్న మానవుడు కోరుకునేది ఏంటి అని అంటే, నేను ఎలా జీవించినా పర్వాలేదు, నేను ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతాను? పరలోకానికి వెళ్ళిపోతాను అనుకుంటున్నాడు. అందుకే మనం ఫ్లెక్సీల మీద పెద్ద పెద్దగా రాస్తాం, అమ్మా నీ పవిత్రాత్మకు శాంతి చేకూరాలి, నాన్న నీ పవిత్రాత్మకు శాంతి చేకూరాలి అని వాళ్ళ ఆత్మ శాంతిని మనం కోరుకుంటాం. నిజముగా ఆత్మ శాంతిస్తుందా? నిజముగా ఆత్మ పరలోకానికి వెళ్తుందా? బైబిల్ చెప్తా ఉన్నది, నీ యొక్క ఆత్మకి పట్టినటువంటి పాపం అనే మురికి కడగబడకపోతే నీవు పరలోకానికి వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే ఈర్ష్య, అసూయ, కపటము, ద్వేషము, నరహత్యలు ఇవన్నీ కూడా మానవుని యొక్క ఆత్మని అపవిత్రపరుస్తా ఉన్నాయి. ఆ మురికి పోవాలి అని అంటే దేవుని యొక్క పరిశుద్ధమైన రక్తముతో ఆ మురికి కడగబడాలి. అందుకే యేసుగా వచ్చినటువంటి ఆ రక్షకుడు, ఆ సజీవుడైన యేసయ్య మరి మానవుల్ని రక్షించాలి గనక తల్లిదండ్రుల కలయిక ద్వారా కాకుండా కన్యకైన మరియ గర్భము ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ఆమెను కమ్ముకొనుట ద్వారా పుట్టబోయేటువంటి బిడ్డ పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడండి. పాపము లేకుండా జన్మించాడండి. ఆయనే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు. ఇప్పుడు కర్మ పాపం, మరి మనమందరము కూడా చిన్నప్పటి నుంచి పాపపు స్వభావం కలిగి ఉన్నాం, కరెక్టే. మరి మంచి చెడు తెలిసిన తర్వాత, ఏది మంచో ఏది చెడో తెలిసిన తర్వాత కూడా మనం చెడ్డదాటిని చేయడానికే మనం ప్రేరేపించబడతా ఉన్నాం. ఒక మందు బాటిల్ మీద రాసి ఉంటుంది, ఇది నీకు ఆరోగ్యానికి హానికరం, దీన్ని తాగవద్దు అని. ఎంతమంది దాన్ని పాటిస్తున్నారు? ఎంతమంది మరి తాగకుండా ఉంటున్నారు? మరి మీకు తెలియదా ఏది చేయాలో ఏది చేయకూడదు? అయినా సరే మనం తాగుతాం. సిగరెట్ ప్యాకెట్ మీద వేసి ఉంటుంది, ఇది నువ్వు తాగడం వల్ల నీ ఊపిరితిత్తులు పాడైపోతాయి, దేవుడిచ్చినటువంటి నీ ఆరోగ్యం పాడైపోతుంది, నీ కుటుంబం అన్నదైపోతుందని మరి ఇండైరెక్ట్ గా చెప్పకనే చెప్తారు వాళ్ళు. మరి నువ్వు వింటున్నావా? దేవుడు నీకు ఇచ్చినటువంటి శరీరాన్ని సిగరెట్ పొగతో నింపుతా ఉన్నావు.
ఇలా చెప్పుకుంటూ పోతే ఈనాడు మానవుడు దేవునికి విరోధమైన కార్యాలు చేస్తానే ఉన్నాడండి. మరి ఇటువంటి మానవుడు ఆ పాపమనే మురికి చేతనే పరలోకానికి వెళ్ళలేకపోతా ఉన్నాడు. అందుకే యేసు ప్రభు వారు ఆ కర్మ పాపాన్ని జయించడానికి పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా 33.5 సంవత్సరములు ఆయన ఈ లోకంలో జీవించాడు. ఆయన చేయొచ్చు, ఈయన ఈ లోకంలో శరీరంలో ఉన్నాడు గనక ఇష్టానుసారమైనవి చూడొచ్చు, ఇష్టారమైన పనులు చేయొచ్చు. ఎక్కడా కూడా తన పవిత్రతను ఆయన పోగొట్టుకోలేదు. అనేక మందికి మేలు చేశాడు. ఆయనతో తిరిగినటువంటి తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు మారారు. కానీ వాళ్ళ ప్రభావం ఆయన మీద పడి ఆయన ఎక్కడా కూడా తప్పుడు జీవితాన్ని జీవించలేదు. ఈ ప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తినైనా అడగండి, యేసు ప్రభు వారిలో ఒక్క లోపాన్ని గాని తప్పును గాని చూపించగలరేమో. యేసు ప్రభు అన్నాడు, లోకానికి సవాలు విసిరాడు, నాలో పాపమున్నదని ఎవడు నిరూపించగలడు అని. ఆనాడు రోమా సామ్రాజ్యాన్ని ఎలుగెత్తి నిలదీశాడు ఆయన. రోమా సామ్రాజ్యాన్ని మాత్రమే కాదు, ఈనాడు యావత్ ప్రపంచాన్ని కూడా ఆయన ప్రశ్నిస్తా ఉన్నాడు. యేసు ప్రభు వారిలో నువ్వు ఏదైనా పాపాన్ని చూపించగలవా? ఆయన జీవించిన జీవన విధానంలో గాని, ఆయన మాట్లాడిన మాటల్లో గాని నువ్వెక్కడా కూడా తప్పుని చూపించలేను. ఆయన జన్మ పాపము లేనివాడు, కర్మ పాపము లేనివాడు, పరిశుద్ధుడు, పవిత్రుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా జీవించిన వాడు. అటువంటి యేసుక్రీస్తు వారు ఇద్దరి దొంగల మధ్యలో, మూడు మేకుల మధ్యలో, ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన తన యొక్క ప్రాణాన్ని అర్పించాడండి. ఆయన చేతులతో ఏ తప్పు చేయకపోయినా నీవు నేను చేతులతో చేసిన తప్పిదాలను బట్టి ఆయన తన చేతుల్లో మేకులు దించుకున్నాడండి. ఎందుకంటే ఆ చేతులతో చేసిన శిక్షను బట్టి మన నరకానికి వెళ్ళకూడదని, మనము నడిచిన చెడ్డ నడతలను బట్టి ఆయన కాళ్ళలో మేకులు దించుకున్నాడు. ఎందుకంటే మనము ఆ చెడ్డ నడతలను బట్టి నరకానికి వెళ్ళకూడదని, మనం శరీరముతో చేసిన అపవిత్రమైన కార్యాలను బట్టి ఆయన శరీరం అంతా కొరడా దెబ్బలు, మన చెడు తలంపులు చెడు ఆలోచనలు బట్టి ఆయన తల మీద ముళ్ళ కిరీటం, మన నోటితో మాట్లాడిన వ్యర్థమైన బూతు మాటలను బట్టి ఆయన ముఖమంతా కూడా గుద్దారండి. ఇలా చెప్పుకుంటూ పోతే మన తలంపులు ఆలోచనలు మొదలుకొని అన్నిటి కొరకు కూడా యేసు ప్రభు వారి శిక్ష అనుభవించారు. ఒక్క మాటలో చెప్పాలంటే మనము నరకానికి వెళ్ళి అనుభవించవలసిన మన తప్పిదములకు తగిన శిక్ష మన తప్పిదములు ఆయన మీద వేసుకుని మన స్థానంలో ఆయన శిక్ష అనుభవించాడు. మన స్థానంలో ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు. అందరూ అనుకున్నారు, వచ్చాడు, ఆ దేవుడిగా అనేకమైన అద్భుతాలు చేశాడు, ఏం లాభం, చనిపోయాడు అని అందరూ అనుకున్నారు. కానీ అక్కడితో అయిపోలేదండి. 3 రోజుల తర్వాత మరణ బలాన్ని జయించి ఆయన తిరిగి లేచాడు సజీవుడిగా.
ఈ లోకములో ఉన్న ధనవంతులు మరణాన్ని జయించలేకపోయారు. ఈ లోకములో ఉన్నటువంటి జ్ఞానవంతులు మరణాన్ని జయించలేకపోయారు. ఈ లోకములో ఉన్నటువంటి గొప్ప గొప్ప బలవంతులు, బాడీ బిల్డర్స్ మరణాన్ని జయించలేకపోయారు. కానీ మరణ బలాన్ని జయించి, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా నీ ముల్లెక్కడా అని సవాలు విసిరి మరణాన్ని జయించిన వ్యక్తి యేసుక్రీస్తు వారండి. ఈ రోజు అందరి శరీరాలు మరి సమాధుల్లో ఉంటే యేసు ప్రభు వారి సమాధి మాత్రమే ఇజ్రాయెల్ దేశంలో ఖాళీగా ఉంది. అదే రుజువు, అదే సాక్ష్యం. అందుకే ఈనాడు యావత్ ప్రపంచమంతా కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచుతున్నారు. ఆయన సమాధి ఖాళీ సమాధి ఈనాడు ఆయన సజీవుడు అనడానికి రుజువు. ఆయన 40 దినాల తర్వాత అనేక మందికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకుని అందరూ చూస్తుండగా పరలోకానికి వెళ్ళాడండి. మేం ప్రకటించే యేసయ్య సజీవుడండి. ఆయన పరలోకానికి వెళ్తూ చెప్పినటువంటి మాట, నా శిష్యులారా మీరు సర్వలోకానికి వెళ్ళండి అయ్యా, ప్రపంచంలో చాలా మందికి నా ప్రేమ గురించి తెలియదు, ప్రపంచంలో చాలా మందికి నేను ఎందుకొరకు సిలువ వేయబడ్డానో తెలియదు, ప్రపంచంలో చాలా మందికి నేను వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నానో తెలియదు, మీరు వెళ్ళి నా ప్రేమను చెప్పండి, నేను వారి పాపాల కొరకు వారి అతిక్రమాల కొరకు నేను శిక్ష అనుభవించానని చెప్పండి, వారి ఆత్మకున్నటువంటి పాపమనే మురికి పోవాలి అని అంటే నా పరిశుద్ధమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తముతో వారి పాపమనే మురికి కడుక్కోవాలని చెప్పండి అని ఆ సువార్త ప్రకటించమని యేసు ప్రభువారు తన శిష్యుల్ని పంపించారండి. ఆ శిష్యుల్లో ఒకడైనటువంటి తోమ మన భారతదేశానికి వచ్చి ఆయన ప్రేమను ప్రకటించారు. ఆయన చెప్పినటువంటి సువార్త ఈనాడు భారతదేశంలో అనేక మంది ప్రభువునందు విశ్వాసం ఉంచడానికి సహాయపడింది. మరి మేము కూడా మరి మునుపు యేసు ప్రభుని ఎరిగిన వారమే. నా పేరు కూడా దుర్గా ప్రసాద్. నాకు కూడా ముందు ప్రభు ఎవరో తెలియదు. 7 సంవత్సరాల క్రితము ఒక సహోదరి చెప్పినటువంటి యేసు ప్రభు వారి యొక్క ప్రేమను గూర్చిన మాటలు బట్టి ఆయన ప్రేమను గుర్తించి ఆయన పరిశుద్ధమైన రక్తములో కడగబడి నా పాపమని మురికిని నేను శుభ్రము చేసుకుని ఆయన రక్తము ద్వారా ఈనాడు ఆయన బిడ్డగా మార్చబడ్డానండి. కాబట్టి సువార్త అందరికీ ఉచితం, ఆయన ప్రేమ అందరికీ ఉచితం, ఆయన ఇచ్చేటువంటి నిత్య జీవం అందరికీ ఉచితం అండి. కేవలం మనం చేయాల్సింది ఆయన యందు విశ్వాసం ఉంచి దాన్ని పొందుకోవడమే. అందుకే బైబిల్ చెప్తుంది, విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందుకొనున్నట్లు ఆయనను అనుగ్రహించెను అని. మరి యేసు ప్రభు వారు అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, అందరినీ ప్రేమించాడు. ఆయన అందరికీ ప్రభు. ధనవంతులకు మాత్రమే కాదు, పేదలకు మాత్రమే కాదు, ఒక వర్గానికి చెందిన ప్రజలకు మాత్రమే కాదు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని బైబిల్ చెప్తా ఉన్నది. అటువంటి ప్రభు మిమ్మల్ని, నన్ను, ఈ లోకంలో ఉన్న ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ కూడా పిలుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా దగ్గరికి రండయ్యా, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ పాప భారాన్ని నేను తొలగిస్తాను, మీకు నేను పరలోకాన్ని ఇస్తాను, నాతో కూడా యుగయుగాలు జీవించేటువంటి గొప్ప భాగ్యాన్ని ఇస్తానని ప్రభు తన యొద్దకి అందరినీ కూడా పిలుస్తా ఉన్నాడు.
ప్రకటించడం మా బాధ్యత దైవజనులుగా. మరి మీ పాప భారాన్ని తొలగించుకోవాలో లేదో మీ ఇష్టం. ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ దేవుడు రోబోట్లుగా తయారు చేయలేదండి, స్వతంత్రులుగా తయారు చేశాడు. మన నిర్ణయం మనం ఎన్నుకో.